సో ఇదొక వార్త నిన్న నుంచి సోషల్ మీడియాలో కూడా అలసలు అవుతుంది, ఇలా ప్రధాన దినపత్రికలలో కూడా వచ్చింది. ప్రజల ప్రాణాలతో వ్యాపారుల చెలగాటం, చేపలకు మేతగా చచ్చిన కోళ్లు. సో చచ్చిన కోళ్లు మొత్తం లేచిరట. పాల్వంచ చెరువుల్లో ఫంగస్ చేపలకు ఆహారంగా వినియోగం. ఇప్పటి వరకు చికెన్ వ్యర్థాలకే పరిమితమైన పెంపకదారులు ఇప్పుడు కుళ్ళిపోయిన కోళ్లు వేస్తుండడంతో ఆందోళన. ఆ చేపలు తింటే రోగాలు తప్పవని హెచ్చరిస్తున్న డాక్టర్లు. చేపల చెరువులో వ్యాపారులు, చేపల పెంపకందారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. చేపల చెరువుల్లో చనిపోయిన కోళ్లను ఆహారంగా వేస్తున్నారు. ఎన్ని రోజుల నుంచి చికెన్ షాపుల వ్యర్థాలను చేపల దానాగా వాడుతున్నారన్న ప్రచారం ఉండగా రెండు రోజుల క్రితం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం రాజాపురంలో చేపల చెరువులో చనిపోయిన కుళ్ళిపోయిన కోళ్లను ఆహారంగా వేయడం కలకలం రేపింది. ప్రజల ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా వ్యాపారంలో లాభం కోసం రోగాల బారిన పడిన చనిపోయిన కోళ్లను చేపల చెరువుల్లో వేయడం తీవ్ర విమర్శలకు తీవ్రమైన విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇది దుర్మార్గమైన చర్య నిజంగా. చికెన్ వేస్టేజ్ కూడా చాలా వరకు చెరువులలో వేస్తారు. ఇటు పాల్వంచల మొత్తం మొత్తం చేపలకి డైరెక్ట్ వేస్టేజ్ కాదు, డైరెక్ట్ చచ్చిపోయిన కోళ్ళనే ఎత్తురట. ఇంత దుర్మార్గమైన పరిస్థితి. ప్రతిదీ కలుషితమే. ఇవాళ మనం పొద్దుగాల లేచి బ్రష్ చేసుకుని తాగి బ్రష్కు పెట్టుకునే పేస్ట్ కాడికేంచి, మనం తాగే పాలు చాయ్ కాడికేంచి, టిఫిన్ కాడికేంచి, పిండి కాడికేంచి, ప్రతి ఇది కల్తీ. కల్తీ లేని జీవితం లే కల్తీ లేని జీవితం చాలా అది ఏమంటారు అరుదైన జీవితం అయిపోయింది. మొత్తంగా కల్తీ, ప్రతి జాల కల్తీ అయిపోయింది. చూసుకుంటా జర ఆ చేపలు కూడా అంటే ఏది కంటిన్యూగా ఒకటే తిరిగా తినద్దు అన్నట్టు ఇక మనిషి అప్పుడు అదొకటి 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 వారానికి కూడా డైట్ మారవాలన్నట్టు. చేపలు కంటిన్యూ తింటే కూడా రోగాల బారిన పడే అవకాశం ఉందట. ఎంత చేపలు ఒక్కటే ఆరోగ్యం రాబోయే అనుకున్నాం, ఆ చేపలకి చేపల ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసి తద్వారా మనుషుల ఆరోగ్యాన్ని ఖరాబ్ చేస్తారు వ్యాపారులు.